హే, ఎన్నిసార్లు మీరు ఒక గొప్ప ఐడియాని ఎక్కువగా ఆలోచించి మొదలు పెట్టకుండానే ఆపేశారు? రేపు చేద్దాం, అన్ని పర్ఫెక్ట్గా సెట్ అయ్యాక చేద్దాం అని చాలాసార్లు అనుకున్నారా? ఆలోచిస్తూ కూర్చుంటే జీవితంలో పెద్ద అవకాశం చేజారిపోతుందని తెలుసా? ఓవర్ థింక్ అనేది ఆయుధాలు లేకుండా యుద్ధానికి వెళ్ళడం లాంటిది. యాక్షన్ అనేది తప్పు చేసినా ముందు ఒక అడుగు వేయడం లాంటిది. ఒక పడవలో ఇద్దరు స్నేహితులు నది దాటుతున్నారు. ఒక్కసారిగా పడవ మధ్యలో ఆగిపోయింది. మొదటి స్నేహితుడు పడవ ఎందుకు ఆగిందో, నీటి ప్రవాహం ఎంతుందో, ఇంకో పడవ వస్తుందో లేదో అన్ని విధాలుగా ఆలోచిద్దామని కూర్చున్నాడు. అలాగే అప్పుడే సరైన నిర్ణయం తీసుకోలేదు, అన్నీ ఓవర్ థింక్ చేశాడు. మరి రెండో స్నేహితుడు వెంటనే నీటిలోకి దూకి పడవను నెట్టడానికి ట్రై చేశాడు, దారి వెతకడానికి ప్రయత్నం మొదలుపెట్టాడు. మొదటి వ్యక్తి ఆలోచించేలోపే వాతావరణం మారి గాలి పెరిగింది, నీటి ప్రవాహం పెరిగింది. అతిగా ఆలోచించిన వ్యక్తి భయపడి పడవలోనే ఉండిపోయాడు. కార్యాచరణ, యాక్షన్ మొదలుపెట్టిన వ్యక్తి ఆలస్యమైన సురక్షితంగా ఒడ్డుకు చేరాడు. thinkaboutit. మన జీవితంలో చాలా మంది అతిగా ఆలోచించి AnalysisParalysis తో ఆగిపోతారు. మీరు చేయగలిగినంత మొదలు పెట్టడం కన్నా ఈ ప్రపంచంలో శక్తివంతమైనది ఏదీ లేదు. అతి ఆలోచనను ఆపి కార్యాచరణలోకి దిగడానికి జస్ట్ ఈ 3 పాయింట్స్ ఫాలో అవ్వండి. First one, 5 seconds rule. ఏ పని చేయాలనే ఆలోచన రాగానే 5 సెకండ్స్ లో ఆ పనిని మొదలు పెట్టండి. లేదంటే మీ మెదడు దాన్ని ఆపడానికి 100 కారణాలు చూపిస్తుంది. మొదటి అడుగు వేయండి. లక్ష్యాన్ని పర్ఫెక్ట్ గా పూర్తి చేయాలని అనుకోవద్దు. లక్ష్యం వైపు కేవలం మొదటి చిన్న అడుగు వేయండి చాలు. దారి ఆటోమేటిక్ గా కనిపిస్తుంది. మీ పని తప్పైనా సరే అలానే ఉండనివ్వండి. తప్పు చేస్తే చేయండి, ఆ తప్పు నుంచే మీరు నేర్చుకుంటారు. కానీ ఏమీ చేయకుండా కూర్చుంటే మీకు నేర్చుకునే అవకాశం కూడా దొరకదు. మీ అతి ఆలోచన అనేది మీ కళ్ళకు కట్టిన గంత లాంటిది. దానిని తీసేయండి. ఇప్పుడే మొదలు పెట్టండి. Action is the bridge between you and your dreams. Let your dreams come true. Signing off, me VK.